దినము ఆయన అనుగ్రహిస్తూ ఉండాలని ప్రభునామమున కోరుతున్నాను. చక్కటి కార్యక్రమం మీరందరూ జరిపించినారు. రాత్రంతా చాలామంది ఆ యొక్క వంటల కార్యక్రమం నుండి మరి ఎర్లీ మార్నింగ్ చాలా పనులు ఉన్నప్పటికీ తమ యొక్క పనులు కూడా చేసుకుంటూ ఆ యొక్క వంటలు పూర్తి చేసి ప్యాకింగ్ చేసి చక్కటి భోజన పదార్థాలను తీసుకొని వచ్చి రెడీ చేసి పార్సిల్ అదే పార్సిల్ కాదు,
కింద భోజనాలు కింద బేస్మెంట్లో.
ఓకే, అందరూ దయచేసి ఇక్కడే మరి విందు విందు భోజనం స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈ సమయంలో ప్రకటనలు, అందరి యానివర్సరీలు అయితే అయిపోయినాయి. మరి అందరి యానివర్సరీలు మరి మనందరం అటెండ్ అయ్యి ఎంతవరకు బలపడ్డామో మిమ్మల్ని మీరు పరి పరీక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈనాడు ప్రత్యేకించి ఆ యొక్క రమేష్ గారు చెప్పినటువంటి వాక్యము ఎంతోమందిని బలపరిచినదని దేవుని యందు విశ్వసిస్తున్నాను. అవును, కేవలము విని మనలో ఉంచుకోవటమే కాకుండా ఆ యొక్క పరిశుద్ధాత్మ అగ్ని రగిలింపబడాలి. ఒక మిషనరీగా ఒక్కొక్క సంఘం నుండి, ఈ దుబాయ్ సంఘం నుండి, దుబాయ్ దుబాయ్లో ఉన్నటువంటి సంఘములన్నిటి నుండి మిషనరీలుగా సమర్పించుకొని ప్రపంచ దేశాల్లో ఇంకా సువార్త చేరబడినటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. ఆ నరమాంస భక్షకులు ఉన్నటువంటి ప్రాంతంలో మనకి ఇండియాకి పక్కనే ఉంది. రీసెంట్గా అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక అమెరికన్ కూడా తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. దేవుని సేవకు సమర్పించుకున్నటువంటి ఆ యొక్క మిషనరీలను బట్టి మనం ఈనాడు ఈ రీతిగా ప్రభువుని ఆరాధించగలుగుతున్నాం. ఆయన యొక్క రమేష్ గారు చెప్పినటువంటి ప్రసంగంలో ఆ యొక్క వేదనను యవనస్తులు అర్థం చేసుకొని ఆ ఉద్యమంతో రగిలింపబడాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే సువార్త ఎంత అణగదొక్కితే అంతగా పేలుతూ ఉంటుంది. ఒక పరిశుద్ధాత్మ అంటే దానికి అర్థం ఏంటంటే డైనమైట్. ఆ డైనమైట్ ఏ రీతిగా పేలుతుందో అంత అద్భుతమైన రీతిలో ఈ యొక్క సువార్త ప్రజల మధ్య ఈ ప్రపంచ భూభాగంలో మీరు తేల్చేలాగా డైమండ్ ఆ యొక్క డైనమైట్స్ లాగా మీరు దేవునిలో ఎదగాలని, సమర్పణ కలిగినటువంటి జీవితం కలిగి ఉండాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుకుంటున్నాను. మన యొక్క సంఘ ప్రకటనలు ఈ యొక్క వారాంతరము బుధవారము గురువారము ఈ రెండు దినములు, బుధవారం క్రిస్మస్ ఈవ్, క్రిస్మస్ రాత్రి కార్యక్రమము పాస్టర్ గారి గృహంలో ఎయిట్ టు లెవెన్, కొద్దిగా మీకు ఆలస్యం అవుతుంది అనుకుంటే నైన్ టు లెవెన్ వరకు జరిపించుకుందాము. దయచేసి అందరూ సమయానికి సకాలంలో రావాల్సిందిగా కోరుచున్నాను. అదే రీతిలో ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్ ఆరాధన కార్యక్రమము ఇదే స్థలంలో ఇదే స్థలంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి ఏడు గంటల వరకు జరిగింపబడుతుంది. అది ఆ సమయం యాక్చువల్గా మనకి ఈవినింగ్ కావాలని ఎంత ప్రయత్నించాం, కానీ అప్పటికే మరి పాస్టర్ రమేష్ గారు ఆ స్థలంను తీసుకోవడం జరిగింది. వాళ్ళది మన తర్వాత ఎయిట్ టు లెవెన్ వాళ్ళది ఉంటుంది. మన సర్వీస్ క్రిస్మస్ ఆరాధన సర్వీస్ త్రీ టు సెవెన్ ఉంటుంది. ఏడు గంటలకల్లా మనము ఈ స్థలమును ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలకు మనకు గెస్ట్ స్పీకర్స్ ఉన్నారు. దయతో ప్రార్థించండి. పోస్టర్స్ ఈ రాత్రికి మీకు గ్రూప్లో రిలీజ్ అవుతాయి. ప్రత్యేకించి ఈ యొక్క కార్యక్రమాలకు ఎవరైనా ఆసక్తి కలిగి ఫలహారములు ఇరవై నాలుగో తారీఖు నైట్ ఫలహారములు మనము సంఘంలోకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఆసక్తి కలిగిన వారు ఉంటే, నేను కూడా నేను ఒక చేయి వేస్తానన్న వారు ఉంటే దయతో మీ పేర్లు తెలియజేసుకుంటుండగా కోరుచున్నాను.
అయ్యగారు టీకా వారు ఇరవై నాలుగున ఎక్కడ అని అడుగుతున్నారండి. టీకా మరి
పాస్టర్ గారి ఇంట్లో.
ఇరవై నాలుగో తారీఖు పాస్టర్ గారి ఇంట్లో రాత్రి తొమ్మిది నుండి పదకొండింటి వరకు.
టీకా అంటున్నారు వాళ్ళే.
ఇరవై ఐదవ తారీఖు తర్వాత రోజు క్రిస్మస్ అని చెప్పినప్పుడు మన ఆఫీసుల్లో కానీ ఇంట్లో ఇళ్ళలో కానీ సెలవు ఇస్తారు. మేము ఆరాధనకి వెళ్తాము, మాకు సెలవు కావాలి అడిగి అడిగినప్పుడు తప్పకుండా మీకు సెలవు దొరుకుతుంది. సో దయచేసి మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఇదే స్థలంలో క్రిస్మస్ ఆరాధనకు మీరందరూ రావాల్సిందిగా, మీ స్నేహితులను కూడా తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. మరి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనకు విందు ఉంటుంది. ఈ విందులో కూడా మా సహకారాన్ని అందిస్తాము అనేవారు ఎవరన్నా ఉంటే దయతో మీ పేర్లు తెలియజేస్తుందిగా కోరుచున్నాను. ఎవరైనా వారి పేర్లు వారిచ్చే డబ్బులు కలెక్ట్ చేసుకోవాల్సిందిగా.
మీరు ఎప్పుడైనా కానీ ఫోన్ చేసైనా కానీ తెలియజేస్తుందని కోరుచున్నాను. ఇరవై నాలుగు ఈవినింగ్ పలహారంలో, ఇరవై ఐదో తారీఖు విందు. సో ఈ రెండు విషయంలో మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను. ఇక మనం ఈ కార్యక్రమం ముగించుకుందాం. మన తర్వాతి ఆరాధన వారు సిద్ధంగా ఉన్నారు.
ఆయనే ఆయనే చెప్పమన్నారంట పాస్టర్ గారు.
మరి దయచేసి లేచి నిల్చుందాం. మనం ఈ ఈ కార్యక్రమంకు డోనర్స్ కూడా మరి.